హాయ్ అండి. మనం ఎపిసోడ్ గురించి డిస్కస్ చేసే ముందు అసలు ఒక్కొక్క క్యారెక్టర్ గురించి నేను అనలైజ్ చేసి చెప్తానండి. నిన్న ఎపిసోడ్లో అయిన హోరాహోరీగా పోరాటంలోని నిజంగా ఫస్ట్ prerana yashmi గురించి చెప్పాలంటే నిజంగా వీళ్ళు ఆడిన తీరు చూస్తే ఆడ పులులా వీళ్ళు ఆడ సింహాల ఎక్కడ తగ్గేదేలే అన్నట్టుగా ఆడారు. నిజంగా నిజంగా వాళ్ళని చూస్తుంటే వాళ్ళు ఏమైపోతారన్న ఫీలింగ్ కూడా నాకైతే వచ్చింది. ఒళ్ళు అయితే గగ్గురుపాటు పుట్టింది. ఎందుకంటే పృథ్వీ వచ్చి వాళ్ళిద్దరినీ ఇలా గట్టిగా పట్టేసుకున్నప్పుడు వాళ్ళు విడిపించుకున్న తీరు, అడుగుతున్న బ్రీత్ బ్రీత్ అండి. ఎందుకంటే తను ఎక్కడ చేతులు వేస్తున్నాడో అర్థం కావట్లేదు. వాళ్ళు చెప్పలేరు కదా, నువ్వు ఇక్కడ తీయు, ఇక్కడ చేతులు వేస్తున్నావు అంటే మళ్ళీ అది కూడా ఇంకొక రకంగా పొటాట్ అవుతుందని చెప్పేసి బ్రీత్ బ్రీత్ అని అంటున్నా. ఏమంటున్నాడు, బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నవాడు ఎందుకు వచ్చారు, వీళ్ళు అక్కడ పట్టు పక్కన కూర్చోండి అని చెప్పేసి అని అంటున్నాడు. పృథ్వీ నిజంగానే ఎంత చండాలంగా ఆడాడంటే అసలు ఆడపిల్లలను కూడా చూడకుండానే తను ఒక ఒక మాటలు చెప్పాలంటే ఒక రాక్షసుడు వచ్చి ఏ విధంగా ఆడతాడో అదే విధంగా ఆడాడని చెప్పాలి. ఏమనుకుంటున్నాడో తనంతట తాను నాకు అర్థం కావట్లేదు. నిజంగానే yashmi prerana ఆడిన తీరైతే చాలా హై లెవెల్లో చాలా బాగుంది. అందరూ మెచ్చుకోవలసినదేనండి. నిజంగా నిన్న వాళ్ళ క్లాన్లోని ఎవరు బలవంతులు లేకపోయినా వీళ్ళిద్దరూ మాత్రం నిజంగా పూర్తి ఎఫర్ట్స్ అనేవి పెట్టి చాలా బాగా ఆడారు వీళ్ళిద్దరూనే. తర్వాత నెక్స్ట్ నాగమణికంఠని చెప్పుకున్న చెప్పుకోవాల్సిందే. ఈసారి మాత్రం తనను కూడా మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే తను కూడా పూర్తి ఎంత సన్నగా ఉన్నా తను కానీ పూర్తిగా పూర్తిగా ఎఫర్ట్స్ పెట్టి ఆడాడు. గుడ్డుల దగ్గర కూర్చోవడం, పట్టుకోవడం అన్నీ కరెక్ట్గా ఆడాడండి. ఒక్కొక్కప్పుడు పృథ్వీ తన మీదకి వస్తున్నా సరే అండి తనని ఎలాగో ఒకలా ఫేస్ చేశాడు. అంటే తను వస్తున్నాడు కదా అని భయపడిపోయి వెళ్ళడం అలా చేయలేదు. చాలా పూర్తిగా పృథ్వీ అనేది కండబలంతో వస్తే నాగమణికంఠ అనేది బుద్ధి బలంతో, అంటే తన యొక్క బుద్ధితో తను కరెక్ట్ అయిన సమాధానాలు చెప్పి తనని అణిచాడనే చెప్పాలి. ఆ విషయంలోనే తను ఏమిటి అసలు ఏమి చేస్తున్నాడు అనేదన్నా పృథ్వీకి తెలుసా? అసలు పక్కల మనుషులు ఏమైపోతున్నారు, వాళ్ళకి ఎక్కడ దెబ్బలు తగులుతున్నాయని ఒక్క నిమిషమైనా ఆలోచించాడండి? అస్సలు ఆలోచన. దానికి తోడు నిఖిల్ కూడానండి. నిఖిల్ కూడా నిన్న నాకు అస్సలు నచ్చనే నచ్చలేదు. ఓకే, తను ఫిజికల్గా ఆడాడు, బాగానే ఉంది. ముందు ఏం చెప్పాడు, పెద్ద వెధవ డైలాగులు చెప్పాడు కదా, ఎమోషనల్ అవుతాం మన మనం ఏంటి యాక్టర్స్, ఎక్కడైనా ఏదన్నా పడిపోతే ఏ దెబ్బలు తగులుతుంది దానికి ఎవరు అంటే సోనియా పడిపోతే అంత ఎమోషనల్ అయిపోయి అంతగా చెప్పిన వాడు ఇక్కడ మరి మిగతా వాళ్ళంతా ఆడపిల్లలు కాదా, మరి ఎందుకు ఆడాడు అలాగ అసలు? అది నా ఉద్దేశంలో తప్పే. తను అంటే అక్కడ డ్రామా ఆడాడా, ఇక్కడేమో ఎలా చేస్తున్నాడు. తర్వాత సోనియాని వీళ్ళిద్దరిని రెచ్చగొట్టి రెచ్చగొట్టి పంపిస్తుంది. సోనియా అనేది నిజంగా తన వలన రెండు పెద్ద పెద్ద గొడవలు అయితే అయ్యాయండి నిజంగానే. ఫస్ట్ వెళ్ళింది prerana దగ్గర నుంచి గుడ్లు పట్టుకుని వచ్చింది. ఏంటి ఫస్ట్ prerana పృథ్వీతో మాట్లాడింది ఏంటి, ఈసారి ఫిజికల్ ఎవరు అవ్వద్దు, ఎవరి ఎగ్స్ వాళ్ళు కాపాడుకుందాం అంతే చెప్పేసి ఒకళ్ళు ఒకళ్ళు తీసుకోవద్దని చెప్పేసి ఒక అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత కూడా సోనియా వెళ్ళి ఎవరిని prerana నుంచి ఒక రెండో మూడో పట్టుకుని వచ్చేసింది తను. మరి ఎందుకు ఆ పని చేస్తున్నా, ఆ పని చేయడం వల్ల మళ్ళీ రెచ్చిపోయాడు వీళ్ళు. prerana అది నా తీసుకెళ్ళిపోయారు, మనం అనుకున్న రూల్స్ అనేవి బ్రేక్ చేయడం అయింది అది అని చెప్పి prerana అనడము, దానికేమో నిఖిల్ హైపర్ అవ్వడం. నిఖిల్కే ఆ మాత్రం బుద్ధి లేదా, వచ్చి అడగాలి కదా సోనియాకి, ఏంటి నువ్వు చేస్తున్న పని, మనం అనుకున్నాం కదా ఇలాగని చెప్పేసి మళ్ళీ ఎందుకు తెచ్చావాడే. ఆహా, సోనియా ఏం చేసినా ఈ నిఖిల్కి మాత్రం చాలా కరెక్ట్గానే అనిపిస్తుంది. నిజంగా నిఖిల్ చూస్తే ఎంత ఇంకా మాటలు అనలేకపోతున్నాను నేను నిజంగానే. ఏ అడగలేడా సోనియాకి ఎందుకు తెచ్చామని చెప్పి మళ్ళీ ఇంకోసారి వెళ్ళి ఏం చేస్తే తన బుట్టలో ఉన్న అభయ్ దగ్గర పెట్టుకొని కూర్చున్నాడు కదా, ఎక్స్ అని బుట్టలో దీంట్లో పెట్టారు కదా, బాక్స్లో పెట్టారు కదా ఎక్స్ అని, ఆ ఎక్స్ అన్ని తీసుకెళ్ళి కింద పడేసింది. మళ్ళీ అక్కడ పెద్దగా గొడవ అవడం మొదలైంది. రెండు సార్లు గొడవ అవడానికి కారణం సోనియానే. వాడు ఏం చేస్తుందంటే ఇద్దరు బాడీ గార్డులను పెట్టుకుంది కదా ఈ సోనియా అనేది, దానివల్ల ఇలాగ అయిపోయింది అంతా అని. అది ఏమనుకుంటుందో నాకు అస్సలు అర్థం కావట్లేదు ఈ సోనియా అనేది నిజంగానే. ఏమి yashmi కూడా బాధపడుతుంది, ఎందుకంటే తన టీంలో ఉన్నప్పుడు అసలు మాటలు ఎత్తలేదు, ఏమీ లేదు, అసలు యాక్టివిటీనే లేదు. ఇక్కడికి వచ్చి మరి ఇలా అయిపోతున్నది సోనియా. తనకి ఆ బాధ ఆ పాయింట్ అనేది తనకు ఉన్నదన్నమాట. నిజంగా రెండుసార్లు గొడవ అవ్వడానికి మెయిన్ కారణమైనది సోనియా. వీళ్ళిద్దరు బాడీ గార్డును పెట్టుకుని వాళ్ళని రెచ్చగొడుతుంది నిజంగానే. నిజంగా సోనియా పృథ్వీ అంటే అంత కన్సర్న్ చూపిస్తుంది కదా, కన్సర్న్ చూపిస్తుంది అంటే మరి ఏం చేయాలి? పృథ్వీ అంతలాగా ఎగిరి వెళ్ళిపోతుంటే దానికి సపోర్ట్ చేస్తుంది, ఇంకా ఎక్కడ తగ్గేదిలే వెళ్ళు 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 అని చెప్పి దానికి ఇంకా కొంచెం సపోర్ట్ చేసి పంపిస్తుంది. ఎవరైనా ఆ సమయంలో నిజమైన ఫ్రెండ్ ఏమైనా అంటే ఒరే అంత అగ్రెసివ్ ఎందుకు అవుతున్నావు, తగ్గు తగ్గు అని చెప్తారు. కానీ ఇంకా ఎగేసి పంపిస్తున్నది ఈవిడ నిజంగానే. నిజంగా నాకు అస్సలు నచ్చలేదండి సోనియా మాత్రం. మిగతా వాళ్ళు కూడా చేస్తారు పాయింట్ పాయింట్, కానీ తిని ఏంటంటే నడిపిస్తుంది అంతా అని కూర్చొని. వాళ్ళిద్దరు ఇంకొంచెం వాళ్ళు కంట్రోల్ చేయొచ్చు కదా, తిని మాట వింటారు కదా వాళ్ళిద్దరూని. కొంచెం నా మామూలు ఎవరే అక్కడ ఉన్నది ఆడపిల్లలు ఆడుతున్నారు, కొంచెం తినుకొకడ ఆడ. అసలు నిజంగా ఈ సోనియా వెళ్తే ఇద్దరిని ఢీకొనేదే కాదు. yashmi prerana ఆడిన తీరు సోనియా అసలు వన్ పర్సెంట్ కూడా ఇచ్చేది కాదు నిజంగానే. ఆడింది వాళ్ళని చూసుకుని ఆడింది తప్ప తనంతట తను వీళ్ళ ముగ్గురికి పెట్టండి గెలిచేది వాళ్ళే తప్ప ఇది మాత్రం గెలవదు. ఈ సోనియా మాత్రం అస్సలు గెలవదు. ఇది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను గ్యారంటీ. దీనికి ఇంత గట్స్ లేవు, ఏమీ లేవు సోనియాకి. ఇంకా మనం ఎపిసోడ్లోకి వెళ్దామా? నాకు చాలా ఇదిగా అనిపించింది, అందుకే నేను ఈ మాటలు ఒకవేళ ఏమన్నా అన్నా పొరపాటున ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. ఇది జరుగు. నెక్స్ట్ ఎపిసోడ్లోకి వెళ్తే ముందు ఏమైంది అసలు నార్మల్గానే ఏంటి నిఖిల్ నబీల్ కదా చేస్తారు ఇప్పుడు సంచాలకుగానే. నబీల్ ఏమంటాడంటే మీ దగ్గర ఉన్న బుట్టలో ఉన్న ఎగ్స్ అనేవి కనిపించుకునే విధంగా పెట్టండి, దానిని ఎవరు టచ్ చేయకూడదు అని చెప్పి నార్మల్గా చెప్తాడు. అంటే దాంట్లో రాసిన విధంగానే చెప్తాడు తను. దానికి సోనియా దగ్గర అంటే ఏంటి కనిపించాలి అంతే కదా అని చెప్తాను, కనిపించాలి దాని మీద అంటే గడ్డి అది వేయకూడదు అని చెప్తుంటాడు. దానికి కూడా సోనియా కొంచెం ఫైర్ అయిపోయి కొంచెం మాట్లాడే తీరేంటి పదిసార్లకి అది రూల్ బుక్లో ఉన్నదా కనిపించే విధంగా ఉన్నదని దాన్ని కవర్ చేయకుండా జస్ట్ కనిపించాలి అంతే కదా అని చెప్పి అడుగుతుంటే నబీల్ కూడా కొంచెం కోపం వచ్చింది. ఏమన్నాడంటే బెదిరిస్తూ అడక్కు నన్ను, నార్మల్గా అడుగు, నేను నార్మల్గా మాట్లాడుతున్నాను అని చెప్పి ఒకసారి అన్నాడు. మళ్ళీ తను ఇంకా అగ్రెసివ్గా తను కొంచెం మాట్లాడేసరికి మళ్ళీ నబీల్ ఏమన్నాడంటే బెదిరించకు, కరెక్ట్గా మాట్లాడు, కరెక్ట్గా చెప్పాడు నబీల్ అనేది నిజంగానే. అప్పుడు సోనియా ఆ సమయంలో సారీ అని అన్నది, అయిపోయింది. తర్వాత ఏంటి ఆట అనేది స్టార్ట్ అయింది, కూర్చున్నారు. ఎగ్స్ అనేది పైనుంచి పడుతున్నాయి కదా, పడుతూ ఉంటే పృథ్వీ ఈ నెక్స్ట్ నిఖిల్ వీళ్ళిద్దరూ కొంచెం పొడవుగా ఉన్నారు, వాళ్ళు పట్టేసుకుంటున్నారు. తర్వాత ఇక్కడ గుడ్లు పడుతుంటే ఈ prerana yashmi వీళ్ళిద్దరూ తీసుకోవడం అది చేస్తుంది. మళ్ళీ ఆ మధ్యలో అభయ్గా అభయ్ చేసిన ఏమంటాడు, నేను గివప్ ఇచ్చేస్తున్నానని చెప్పేసి అని చెప్పి హాయిగా కూర్చుంటాడు కాలు మీద కాలు వేసుకుని ఆయన. పాప ఇక్కడ నాగమణి, యష్మి, ప్రేరణ కొట్టులాడుకొని చేసుకుంటూ వీళ్ళు గుళ్ళని తీసుకుని వెళ్ళడము, పాపం ఆదిత్య గారు కూడా పృథ్వీ మీద మీదకి వస్తుంటే ఆగు ఆగు అని చెప్పేసి అనడము. తర్వాత ప్రేరణ పృథ్వీ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది, ఏంటని ఈసారి కొట్టుకోవద్దు మనం అని చెప్పేసి కూడా అంటుంది. ఓకే అని అంటారు. మళ్ళీ సోనియా వెళ్ళి ప్రేరణ దగ్గర నుంచి ఎక్స్ తీసుకుని వెళ్ళిపోతుంది ఒక మూడు. అప్పుడు ప్రేరణ ఏముంటుందంటే రూల్స్ని బ్రేక్ చేస్తున్నారు వాళ్ళు, మీరు వరస్ట్గా ఆడుతున్నారంటే నిఖిల్ ఏంటి ఆ వర్స్ట్గా మేము వరస్ట్గా ఆడుతున్నాం ఇప్పుడు చూపిస్తాను వరస్ట్గా ఆడడం అని చెప్పంటాడు. అసలు సోనియా వెళ్ళి ప్రేరణ దగ్గర ఎక్స్ తీసుకుని వెళ్ళింది కదా, అప్పుడు నిఖిల్ ఏమనాలి, సోనియా దగ్గరికి వెళ్ళి ఇప్పుడు మనం అనుకున్నాం కదా వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్ తీసుకోకూడదు అని చెప్పి మళ్ళీ ఎందుకు తీసుకున్నావు, వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసాయి సారీ అని చెప్పేసానంటే అయిపోయేది కదా, సారీ కూడా అక్కర్లేదు, వెళ్ళి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసానంటే సరిపోయేది కదా. ఆహా, ఆ విధంగా సోనియాకి ఒక్క మాట అనకుండానే ఇంకా నువ్వు వర్స్ట్ అన్నావా అది ఇది అని చెప్పేసి తన మీద ఫైర్, ఇప్పుడు నేను చూపిస్తాను తను రెచ్చిపో తను రెచ్చిపడుతుంది, ఇంకా పృథ్వీ కూడా రెచ్చిపోయాడు. తర్వాత ఏమైంది, యష్మి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఎక్స్ తీసుకుంది. అంటే వాళ్ళు తీసుకున్నారు నేను తీసుకున్నాను, వాళ్ళు రూల్ బ్రేక్ చేసినప్పుడు నేను బ్రేక్ చేయకూడదు అంది. దాంట్లో యష్మిదేం తప్పులేదు కదా, మరి తను తీసుకున్నది కనుక తను తీసుకున్నది తప్పులేదు కదా. యష్మి ఆడిన తీరైతే నాకు అనిపించటం లేదు, అలాగైతే అయ్యింది. తర్వాత నాగమణి కంటని మళ్ళీ ఎవరు ఈ నిఖిల్ కొంచెం పట్టుకొని కూర్చోవడం, తర్వాత వరే నా మీద చెయ్యకు తొయ్యొద్దు అది ఇది అని అంటున్నా సరేనా, నీకంత ప్రాబ్లం ఉండి నువ్వు ఆడగలిగే లేదు, ఆడలేనన్నప్పుడు ఆడపిల్లలాగా ఏడ్చే రకమైతే వెళ్ళి కూర్చో పక్కన అని చెప్పేసి అని అంటారు. ఆ మాట అనడం కరెక్ట్ ఆ టైంలో నిఖిల్ తర్వాత పృథ్వీ వీళ్ళందరూ కొంచెం హేళనగా నవ్వుతాడు. అప్పుడు నాగమణి కంటే చాలా ఫీల్ అయిపోతాడు. ఫీల్ అయ్యి నేను ఇంకా ఆడను అన్నట్టుగా కొంచెం మైక్ నా అక్కడ పడేసి లోపలికి వెళ్తుంటే మళ్ళీ వీళ్ళు వెనక నుంచి ఎవరు అభయ్ ఏమంటాడు, ఓకే వాడు వెళ్ళని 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 అని చెప్తారు. అసలు చీఫ్గా ఏం చేస్తున్నాడండి బాబు నిజంగా అభయ్, అస్సలు నిజంగా ఇంకా చెప్పలేను అంతే. తర్వాత తను లోపలికి వెళ్తుంటే మళ్ళీ వెనక నుంచి ఏదో మాట అంటే మళ్ళీ అది వేసుకుని మైకిలా పెట్టుకొని అంటాడు, అంటే నేను బలంగా లేకపోయినా నాకు బ్రెయిన్ అనేది బలంగా ఉన్నది, నేను ఆడగలను అని చెప్పేసి తనకు ఒక కౌంటర్ ఏదో ఇస్తాడు. అయినా మీద మీదకు వస్తూ ఉంటాడు పృథ్వీ అయితే నిజంగానే. ఏమని తర్వాత ఆటలో ఏంటి ప్రేరణ యష్మి ఇద్దరిని ఇలా గట్టిగా పట్టుకుంటాడండి నిజంగా, వాళ్ళు కదలలేని పరిస్థితి ఏర్పడిపోతుంది నిజంగానే. అంతలాగా ఆడాల్సిన అవసరమా? నెక్స్ట్ నిఖిల్ వచ్చి విడిపించడం ఏమీ లేదు నిజంగానే. ఏమిటో పెద్ద ఎమోషనల్ అయిపోతాను నేను, ఆడపిల్లలతో అలా ఉండను ఇలా ఉండను అని చెప్పేసి అన్ని మాటలు చెప్పిన వాడు ఏమీ దీంట్లో కూడా అంత ఫిజికల్ అయిపోయి తనకు కూడా కంట్రోల్ చేయకుండా పృథ్వీని కూడా ఈయన కూడా ఇదైపోయి నాకైతే అస్సలు నచ్చలేదు వీళ్ళిద్దరి ఆట. వీళ్ళిద్దరు ఈ ఆటలో మొత్తం హైలైట్ అయ్యింది ఎవరు అంటే ప్రేరణ యష్మి, వీళ్ళిద్దరూ బాగా ఆడారు. నెక్స్ట్ నాగమణి కంటూ కూడా వాళ్ళ ఏడు ముగ్గురే కరెక్ట్గా. పాపం ఆదిత్య ఓం గారు కూడా పృథ్వీ చేస్తున్న పృథ్వీ పృథ్వీ వద్దు వద్దు అని చెప్పి ఆయన ఏం చేయగలరు, వద్దు వద్దనే కంట్రోల్ చేయగలుగుతున్నాను. నిఖిల్కి నిఖిల్ నువ్వు కొంచెం కరెక్ట్గా ఆలోచిస్తావు కదా, నువ్వైనా కంట్రోల్ అవ్వు కంట్రోల్ అవ్వు అని చెప్తున్నారు. అయినా సరే నువ్వు వాడకపోతే వీళ్ళు అక్కడ కూర్చో అన్నట్టుగానే వీళ్ళని మాట్లాడారు. తర్వాత అది అయిపోయింది. తర్వాత ఏంటి, నాగమణి కంటే ఎగ్స్ అన్నీ తీసుకుని వెళ్ళి తన బాస్కెట్ ఉంది కదా దాంట్లో ఒకటి ఒకటి పాప ఎంతో కష్టపడి పెట్టుకుంటుంటే ఎవరు వెళ్తే సోనియా గారు వెళ్ళి ఆ బుట్టని కింద పడేస్తుంది. కింద పడేయడం కాదు, సీత వెళ్తుంది ముందు. సీత వెళ్ళండి నాగమణి కంటే దాంట్లోనే ఎగ్స్ తీసుకుని వెళ్ళిపోతుంది. అబ్బాయి అక్కడే కూర్చుంటాడు, వద్దని చెప్పేసి కానీ ఎటువంటి ప్రొటెక్ట్ చేయకుండా కూర్చుంటాడు. తీసుకెళ్ళి ఇంకా తీసుకెళ్ళి అంటాడు. ఇంకా సీత వచ్చి మళ్ళీ ఇంకోసారి మళ్ళీ తీసుకుని వెళ్ళిపోతుంది. అప్పుడు నాగమణి కోపం, నాగమణి కంటే కోపం వస్తుంది. నిజమే కదా, ఎవరికైనా కోపం. అంత కష్టపడి అంత కొట్లాడుకొని వెళ్ళి తను అక్కడ ఎగ్స్ పెడితే వాళ్ళు తీసుకెళ్ళిపోతుంటే తను ఏమాత్రం ప్రొటెక్ట్ చేయకుండా ఏంటి అంటే చేతులు వాడకూడదు, దగ్గర పుట్టుకోకూడదు అంటే లిఖించి వాళ్ళని ఎలాగో ప్రొటెక్ట్ చేయలేవు నువ్వు, అంత చీఫ్గా ఉండి హాయిగా కూర్చున్నాను అసలు. చాలా కోపం వస్తుంది అభయ్ మీద. నిజంగా బిగ్ బాస్ అయితే అభయ్ మీద పూర్తిగా సరైన విధంగా యాక్షన్ అనేది తీసుకోవాలి. బిగ్ బాస్ని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అసలు ఏంటి ఇన్ని సీజన్లో ఎవరు బిగ్ బాస్ని అంతగా మాట్లాడిన వాళ్ళే లేరు అసలు. ఈ అబ్బాయి తీసుకెళ్ళిపోతున్నా నాగమణి కంటే ఏం చేస్తున్నారు, నేను ఇంత కష్టపడి నేను తెచ్చినవి మీరు ఏం తీసుకెళ్ళిపోతుంటే అలా చూస్తూ ఉంటారు ఏంటంటే నాగమణి కంటే కూల్ కూల్ తీసుకెళ్తే తీసుకెళ్ళాను అంటాడు. నిజంగానే కష్టపడిన వాళ్ళకి తెలుస్తుంది. ఆయన ఏమంది హాయిగా కూర్చున్నాడు, నాకు ఏదో బ్రీతింగ్ ప్రాబ్లం అనుకొని తర్వాత నేను గివప్ ఇచ్చేసానని చెప్పి కూర్చున్నాడు. నిజంగా బిగ్ బాస్ కరెక్ట్గా చేశాడు, ఆయన చీఫ్ నుంచి తొలగించేశాడు. అదే రెండుసార్లు సీత తీసుకొని వెళ్ళిపోతుంది. తర్వాత మళ్ళీ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎగ్స్ వేయడానికి అప్పుడు ఏం చేస్తారు, విష్ణుప్రియ సీత ఇద్దరు చేతులు పట్టుకొని ఉంటాడు. ప్రేరణ వస్తుంది అక్కడికి. మధ్యలోకి వెళ్తుంటే వాళ్ళు ఇంకొంచెం పెట్టుకొని విష్ణుప్రియ ఇలా ఇలా చేస్తూ ఉంటుంది గట్టిగానే. తను అట్టలా వేసింది అన్నప్పుడు తినంత విదిలించుకొని చలో ఓకే విష్ణుప్రియ ఎంతవరకు చేసింది, వాళ్ళిద్దరికీ ముందు కొంచెం కోపం అది ఉండడం వల్ల సీత అక్కడ ఉంది కదా, ప్రేరణ కొంచెం వెనక్కి వెళ్తే సీత ఏం చేస్తుంది, కాలుతో కొంచెం నెట్టుతుంది. తప్పు కదా సీత అలా చేయడం అనేది. అప్పుడు ప్రేరణ వెళ్ళి అభయ్కి చెప్తుంది ఇలా ఇలా చేస్తున్నారని. అయినా సరే అంటాడు ఆయన మహానుభావుడు. అభయ్ ఏమంటాడంటే ప్రేరణ కూల్ కూల్, వాళ్ళ ఆట వాళ్ళ నాన్ని వాళ్ళంతే, నువ్వేమనుకో నువ్వేమనుకో నువ్వేమనుకునే అంటాడు. కానీ ఏ మాత్రం సపోర్ట్ లేదు. అయ్యో నా టీం నుంచి ఇద్దరు ఆడపిల్లలు ఇంతలా కష్టపడుతున్నారని చెప్పి కొంచెం సపోర్టివ్గా కూడా లేడు అసలు. హాయిగా కూర్చున్నాడు సినిమా చూస్తున్నట్టు, కూల్ కూల్ అని అంటాడు. తర్వాత అన్నీ తెచ్చి అలా పెడితే ఇంక నెక్స్ట్ టైం వస్తుంది సోనియా వచ్చి ఆ బాస్కెట్ మీద అంతా కింద పడేస్తుంది పడేస్తుంది పడేయడం వల్ల వాళ్ళు ఎగ్స్ అని చల్లాచెదరైపోతే కింద ఎగ్స్ వాళ్ళు తీసుకోలేరు. ఇంకా అది మళ్ళీ ఆ టైంలో కూడా మళ్ళీ ఫైట్ అవుతుంది. ఎవరి వలన అయింది, ఈ సోనియా గారి వలనే కదా అయింది. ఏ నిఖిల్ ఒకసారి అడగలే ఎందుకు అలా చేయడం అని చెప్పి ఆట గేమ్లో అలా ఆడడం. మళ్ళీ తను ఏమి చేసినా నిఖిల్ ఏమీ అనడు. తర్వాత ఏంటి నిఖిల్కి వచ్చి మధ్యలో పృథ్వీ పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఏం చెప్తాడు, నిఖిల్ ఇప్పుడు ఆడపిల్లల్ని కదా వాళ్ళు కొంచెం సెన్సిటివ్గా చేస్తే మంచిది, కొంచెం జాగ్రత్తగా ఆడితే మంచిది అదంటే ఓకే ఓకే నిఖిల్ కొంచెం చెప్పినా అర్థం చేసుకుంటాడు నార్మల్గా అంటుంటే. ఇక్కడ సోనియా ఏమంటుందంటే చూడు వాళ్ళు మళ్ళీ ఆయన ఏదో అంటుంటాడు, ఎవరేం చెప్పినా వాళ్ళకి ఇదైపోతాడు, వాళ్ళు వాడు ఎమోషనల్ అయిపోయి వద్దనేస్తాడు అని చెప్పేసి మళ్ళీ పిలుస్తుంది. అంటే నీ మాటలకు కూడా అలాగే అవుతున్నాడు కదా, నువ్వేమి చెప్పినా సరే నీ కంట్రోల్ నువ్వు తీసుకుని ఒక ఆట ఆడిస్తున్నావు కదా నిఖిల్ని, మరి మరి నీకు కూడా అప్లై అవుతుంది కదా, నువ్వే మొదలుపెట్టావు అసలు. నువ్వు అసలు నిఖిల్తో ఫ్రెండ్షిప్ చేయకుండా దూరంగా ఉంటే నిఖిల్ ఆట ఇంకోలా ఉండేది, బాగుండేది అసలు. మరి తనకు అర్థం కాదా, మరి తన మాటల ప్రభావం వల్ల తను అలా బిహేవ్ చేస్తున్నారని చెప్పేసి అయిపోయింది అలాగా. తర్వాత మళ్ళీ లాస్ట్లో అంతా అయిపోయింది. అది బిగ్ బాస్ అన్నాడు ఎవరి దాంట్లో ఎంత ఉన్నా ఎక్స్ అని అంటే వీళ్ళకి థర్టీ ఎయిట్ ఉంటుంది, వీళ్ళకి సిక్స్టీ సిక్స్ ఉంటుంది. నిఖిల్ వాళ్ళకి సిక్స్టీ సిక్స్, వాళ్ళకేమో అభయ్ టీం ప్లాన్కేమో థర్టీ ఎయిట్ ఉంటుంది. ఓకే అని చెప్తారు. తర్వాత కొంచెం ఇది అయిపోయింది. తర్వాత నెక్స్ట్ గేమ్ అనేది స్టార్ట్ అవుతుంది. అదేంటంటే ఒక రౌండ్గా ఒకటి ఉంటుంది, దాంట్లో ఒక ఫైవ్ బాల్స్ ఎన్నో వేస్తారు, దానికి ప్లస్ మైనస్ అని ఉంటుంది అన్నమాట. ప్లస్లో పెడితే పాయింట్స్ వచ్చినట్టు, మైనస్లో పెడితే పాయింట్స్ అనేవి తగ్గిపోతాయి. లాస్ట్కి ఎవరికి ఎన్ని టీంలు ఉంటాయి, ఎక్కువ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే అన్ని ఎక్స్ అనేవి దొరుకుతాయి అని చెప్పేసి అంటారు అనమాట. అప్పుడు ఏంటంటే నిఖిల్ టీం నుంచి ఎవరు తినొస్తుంది నైనిక. నిఖిల్ కరెక్ట్గానే చేస్తున్నాడు, కానీ ఫస్ట్ కూడా క్యాబేజీ ఆటలో కూడా ఫస్ట్ నైనికానే తీసుకుందాం అనుకున్నాడు, కానీ తన హైట్ అనేది తక్కువగా ఉండడం వలన నైనిక కాకుండా సోనియా అనేది తెచ్చుకున్నాడు. తర్వాత ఇక్కడ అభయ్ టీంలో ఏంటంటే ఎవరిని తెచ్చుకున్నారంటే ఎవరిని పెట్టి అభయే వచ్చాడు. ఈ అభయ్ రెండుగా ఆడాడు. మళ్ళీ ఫస్ట్ బాల్స్ దాంట్లోనే అభయ్ వచ్చాడు, దీంట్లోనే కూడా అభయ్ వచ్చాడు. ఏం ఇంకొకళ్ళు ఎవరినైనా ఇవ్వచ్చు కదా, గేమ్ ఎవరైనా ఆడగలరు కదా. కాదు తనే వచ్చాడు. గేమ్ అయితే బాగానే ఆడాడు అభయ్. తర్వాత ఇద్దరు కంట్రోల్ చేసుకోవడం వలన ఈ నైనికా ఏంటంటే ఫస్ట్ ఒక టూ బాల్స్ ఏమో పైకి పడిపోతాయి, తర్వాత ఒకటేమో ఫిఫ్టీలో పడుతుంది, ఇంకొకటేమో టెన్లో పడుతుంది అనమాట. ప్లస్ దాంట్లో ఒకటి మాత్రం అలా ఉండిపోతుంది, వెళ్ళకుండా అలా ఉండిపోతుంది. నెక్స్ట్ అభయ్ ఏం చేస్తాడు, వేసిన దాంట్లో నైనికా అబ్జర్వ్ కూడా చేస్తాడు. ఫస్ట్ ఫిఫ్టీ ఒక దాంట్లో వెళ్తుంది, థర్టీ ఒక దాంట్లో, టెన్ ఒక దాంట్లో. టోటల్గా ఎన్ని ఉంటాయి, నైంటీ ఉంటే ఇంకా టూ బాల్స్ ఉండిపోతాయి. కానీ ఆ టూ బాల్స్ని కూడా కదిపితే ప్లస్లో ఉన్న మైనస్లో పడిపోయింది అనుకోండి కష్టం కదా, అందుకని తను అక్కడితో స్టాప్ చేసి కొంచెం తెలివిగానే ఆడతాడు అభయ్ మాత్రం. దీనికి నైంటీ వస్తే దీనికి ఎంత సిక్స్టీ వస్తాయి అన్నమాట. అప్పుడు బిగ్ బాస్ అంటాడు ఎవరు ఎక్కువ వచ్చాయని చెప్పానంటే అభయ్ టీం నైంటీ వచ్చాయంటే ఓకే వెళ్ళి నైంటీ ఎక్స్ అభయ్ టీంకి ఇచ్చేయమని చెప్పేసి అని అంటారు. వీళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళు ఎన్ని గెలుస్తారు, వీళ్ళకి కూడా నన్ను వస్తాయి అనుకుంటారు, కానీ వీళ్ళకి రావు, గెలిచిన టీంకి అవి ఎక్స్ అనేవి నైంటీ ఇచ్చేస్తారు. అప్పుడు పృథ్వీ ఏమంటారు, ఒరే మనం అంత కష్టపడి అంత ఫిజికల్ అయ్యి ఆడాము, ఒక గేమ్లో వీళ్ళు నైంటీ కొట్టేస్తారు కదా అని చెప్పేసి. ఇప్పుడు లీడ్లో ఎవరికి వెళ్ళిపోయారు, థర్టీ ఎయిట్ ప్లస్ నైంటీ వీళ్ళకి వచ్చేసాయి, వీళ్ళకి వచ్చింది సిక్స్టీ సిక్స్. మొత్తం అభయ్ టీం లీడ్లోకి వెళ్ళిపోతుంది. అయిపోయిన తర్వాత ఏంటవుతుందని అంటే కొంచెం ప్లీజ్ వీడియో మొత్తం చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. మంచి మంచి పాయింట్స్ నేను చెప్తాను, అది కూడా సుత్తి కొట్టకుండా మెయిన్ మెయిన్ పాయింట్స్ నేను చెప్తున్నాను, ఓకేనండి. ప్లీజ్ ఒకవేళ నేను చెప్పిన పాయింట్లు నైట్ అయ్యి కరెక్ట్ అయితే మాత్రం లైక్ చేయండి, ఒకవేళ కాదనుకుంటే కామెంట్ చేసి నాకు చెప్పండి. సబ్స్క్రైబ్ చేస్తున్నది మాత్రం అస్సలు మర్చిపో మర్చిపోకండి. మాటలు కూడా కోపంతో కొంచెం అగ్రెసివ్ నాకు కూడా వచ్చేసింది ఆ ఎపిసోడ్ చూసిన తర్వాత.
అందుకని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తర్వాత ఏమవుతుందంటే బిగ్ బాస్ ఏం అనౌన్స్ చేస్తారంటే ఆ బుట్టలను పట్టుకోకుండా ఎగ్స్ని కూడా తాకకుండా ప్లేస్ కూడా మార్చకుండా అక్కడే ఉంచేయండి అని చెప్పేసి అంటారు. మీ ఎగ్స్ని మీరు కాపాడుకోండి అని అంటారు అన్నమాట. వీళ్ళు ఏం అర్థం చేసుకుంటారంటే తట్టుకోవడం ఏమి లేదు కనుక బయట నుంచి ఎవరైనా వచ్చి ఎగ్స్ని దొంగిలించేస్తారేమో అని చెప్పేసి వీళ్ళు అనుకుంటూ ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే అభయ్ టీం నుంచి కూడా ఒక నలుగురు వచ్చి బయట పడుకుంటారు. తర్వాత నిఖిల్ టీంలో ఫస్ట్ నిఖిల్ వచ్చి బయట పడుకుంటుంటే తర్వాత నైనిక వచ్చి కూడా, నైనిక తర్వాత విష్ణుప్రియ కూడా వచ్చినట్టు అనిపిస్తున్నది. మరి క్లారిటీగా అయితే నైనికానే చూపించారు. తను కూడా వెళ్ళి ఆ కాపలాగా పడుకోవడం అయితే జరుగుతుందన్నమాట. తర్వాత మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అయిన తర్వాత ఇప్పుడు కోడి ఏంటంటే ఒక రెడ్ ఎగ్ని పడేస్తుంది కిందన. యాక్చువల్గా మార్నింగ్ వాక్ ఎవరు వెళ్తారు? సహజంగా ఎక్కువ కనిపించేది ఫస్ట్లోని ఎవరు, నిఖిల్ ప్లస్ పృథ్వీనే వెళ్తూ ఉంటారు. నిఖిల్ ఏంటంటే బయటకు అలా వెళ్తూ ఉంటాడు. అలా తిరుగుతూ తిరుగుతూ ఉండి అక్కడికి వచ్చి చూస్తే ఒక రెడ్ కనిపిస్తుంది. అది తీసుకోకుండా ముందు వచ్చి మనకి మంచి ఫ్రెండ్ అయినా సోనియా గారికి చెప్తాడు, ఇలా పడిపోయి ఉన్నదంటే తీసుకొచ్చిరా తీసుకొచ్చిరా అని అంటుంది ఇది. తర్వాత మిగతా వాళ్ళతో కూడా డిస్కస్ చేస్తే సరే ముందు పట్టుకొచ్చి తర్వాత ఆలోచిద్దామని చెప్పేసి అంటే ఎవరికి తెలియకుండా చెయ్యు అని అంటే నెమ్మదిగా వెళ్ళి అది జేబులో పడేసుకొని ఏమీ తెలియనట్టు వచ్చేస్తాడు అనమాట. వచ్చేసి ఇలా చెప్తే విష్ణుప్రియ అంటుంది, ఏమో రెడ్ది కదా మరి మైనస్ కూడా అవ్వచ్చేమో అని చెప్పేసి, సరే మైనస్ ప్లస్ మన దగ్గర ఉంచుకుందాం చూద్దామని చెప్పేసి వాళ్ళు తన దగ్గర తన జేబులో వేసుకుని తను తిరుగుతూ ఉంటాడు, వాళ్ళ దగ్గరే ఉంచుకుంటారు, అయిపోతుంది. నెక్స్ట్ ఏమవుతుందంటే అయిపోతుంది. తర్వాత గొడవలు అవి మనం బాల్స్ గురించి అది అయిపోతుంది కదా. ఈ విధంగా అయితే చాలా రచ్చ రంబోలా అయిపోయింది అనుకోండి నిజంగా. తర్వాత మళ్ళీ ఆడుతూ ఉంటారు కదా, మా సోనియా అన్ని కింద పడేస్తుంది కదా. కింద పడేసిన తర్వాత ఇది నేను లాస్ట్లో చెప్పాలి పడేసింది అని చెప్పేసి నేను ముందుగానే చెప్పేసాను, ఆ ఫ్లోలో అంతా నేను చెప్పేసాను అనమాట. వీళ్ళకి రెడ్ బాల్ అనేది దొరుకుతుంది. అంతా అయిపోయిన తర్వాత బిగ్ బాస్ అంటే ఇప్పుడు ఫైనల్గా వీళ్ళకి నైంటీ దొరుకుతాయి. తర్వాత సోనియాన్ని కింద పడేస్తుంది వాళ్ళవన్నీ. తర్వాత వీళ్ళకి ఏం మిగలవు. నిజంగా ప్రేరణ యష్మి ఎంతలాగా ఏడుస్తారంటే నిజంగా కింద పడి యష్మిని చూస్తే నిజంగా జాలని కూడా అనిపించింది. మధ్యలో ఈ ఫైట్లో ఏంటంటే ప్రేరణ యష్మిని ఏమంటుందంటే క్యారెక్టర్లెస్ అని కూడా అంటుంది. దానికి విష్ణుప్రియ రియాక్ట్ అవ్వకుండా ఉంటే ఇంకొంచెం, కానీ రియాక్ట్ కూడా అవ్వాలి. ప్రతిసారి ఎవరు ఏమన్నా సరే తను అలా ఉండడం కూడా మంచిది కదా. ఆ నువ్వు పెద్ద క్యారెక్టర్ ఉన్నదానివి, నువ్వు పతివ్రతమే అని చెప్పేసి అన్నాడు కదా. పతివ్రత అన్నవాడు యూజ్ చేయకుండా ఉంటే బాగుండేది, ఆ నీకుంది కదా పెద్ద క్యారెక్టర్ అని చెప్పేసి ఊరుకుంటే బాగుండేది. అది అయిపోతుంది. తర్వాత అప్పుడు అందరూ అంటారు ఎవరు వీళ్ళు సీత వీళ్ళ క్యారెక్టర్లెస్ అంటే నువ్వు ఎందుకు ఊరుకున్నావు ఇంకా అనాలి కదా అని చెప్పేసి. ప్రేరణకి మాత్రం కొంచెం నోటి దూల మాత్రం ఉన్నది అనిపిస్తుంది. ఇష్టం వచ్చినట్టు కొంచెం మాటలు అనేస్తుంది. ఓకే ఆ హీట్ మూమెంట్లో అనొచ్చు, కానీ ఆలో అనే ముందు కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది. అందుకని తర్వాత బాల్స్ లాక్కునే క్రమంలో కూడా విష్ణుప్రియ ప్రేరణ కొంచెం గట్టిగా పట్టుకోవడం అది చేస్తుంది. అలా చేయడము కొంచెం సీత మళ్ళీ ఏంటి సీతకి ప్రేరణకి మధ్య కూడా కొంచెం ఆర్గ్యుమెంట్ జరగడం అది అవుతుంది. చాలా బాగానే అయిపోతుంది. తర్వాత ఎగ్స్ అనేవి కింద పడేయడం అవ్వడం వలన వీళ్ళ దాంట్లో అసలు ఎగ్స్ అనేవి లేవు, కొంచెం ఉంటాయి అంతే. అప్పుడు బిగ్ బాస్ అంటారు ఎవరు ఎన్ని ఎగ్స్ ఉన్నాయో చెప్పండి అని అంటే వీళ్ళకేమో వన్ సిక్స్టీ ఎయిట్ ఎన్నో వస్తాయి నిఖిల్ టీం వాళ్ళకి, నిఖిల్ క్లాన్కి వన్ సిక్స్టీ ఎయిట్ అంటే శక్తి టీం కదా వీళ్ళది, శక్తి టీంకి వన్ సిక్స్టీ ఎయిట్ అని చెప్తారు, వన్ సిక్స్టీ సిక్స్. తర్వాత వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ఉంటాయి. అంతే గెలిచింది ఎవరు? శక్తి క్లాన్ అంటే నిఖిల్ టీం గెలిచిందన్నమాట. అప్పుడు బిగ్ బాస్ ఏమంటాడంటే అటువైపు టీంలో నుంచి ఎవరినైనా ఒకరిని తీసేయచ్చు అని అంటారు. అప్పుడు వాళ్ళందరూ డిస్కస్ చేసుకుంటారు. డిస్కస్ చేసుకుంటే మెయిన్ ఎవరు శక్తివంతులో బాగా ఎవరు ఆడతారో వాళ్ళకే తీసేస్తారు. ఏం చేస్తారు అసలు నబీల్ని తీయ నబీల్ని తీసేస్తే బాగుండదు. నబీల్ నబీల్ని మాత్రం తీయలేదు. ఎవరు చేస్తారంటే ప్రేరణనే తీసేస్తారు. ఎందుకంటే ప్రేరణ కదా, ఎందుకు అభయం తీయలేదు చూడండి. ఎందుకంటే అభయ్ అనేది ఇంత వీక్ కదా, ఏ వీక్ అయినా హాయిగా కూర్చొని హరికథ చెప్పకుండా చెప్తాడు ఆయన, అంతే తప్ప ఆడే రకం. అభయ్లో మనం ఆడుతాడు బాగానే, కానీ ఏంటంటే పక్క వాళ్ళు వీళ్ళ టీంని ఓడించి మైనస్ పాయింట్స్ కొంచెం చెప్తే ఆ పాయింట్లు పట్టుకునే వేలాడతాడు తప్ప సరే అది వదిలేసి ముందుగా టీంని క్లాన్ని ముందుకు తీసుకెళ్దామని ఆలోచన ఎందుకు రాదో అర్థం కాదు అసలు. అందుకని అభయ్ని అసలు నిజంగా అభయ్ కరెక్ట్గా ఆడుంటే అభయ్ని తీసేసేవాళ్ళు దాంట్లోంచి. ఇట్లా చీఫ్ కదా తీరేమో మరి తెలియదు. అంటే ప్రేరణ అయితే తీసేస్తారనమాట. ప్రేరణ అని చెప్పేసి ప్రేరణ కూడా ఇలా ఉంటుంది. అప్పుడు తర్వాత లాస్ట్లో ఏంటంటే వీళ్ళు ట్వంటీ ఫైవ్ ఎక్స్ అని అంటే విష్ణుప్రియ హా హా అని అవుతుంది. తర్వాత నిఖిల్ అంటాడు అయ్యానంటే లేదు నార్మల్గా అని చెప్పేసి కొంచెం కవర్ కూడా చేసుకుంటుంది తను. తర్వాత లాస్ట్కి ఏంటయిందనంటే ఇప్పుడు ప్రేరణ అయితే దాంట్లోంచి అవుట్ అయిపోయింది. ఆ రెడ్ ఎగ్ దొరికింది కదా, ఆ రెడ్ ఎగ్ వలన నిఖిల్ టీంకి ప్లస్ అయ్యిందని చెప్పేసి వినబడుతుంది. దాని గురించి నెక్స్ట్ వీడియో చేస్తాను, తప్పకుండా చూడండి. నేను చెప్పిన పాయింట్స్ అంటే నేను ఓవరాల్గా తొందర తొందరగా కవర్ చేద్దామని చేశానండి అంతే. ఎందుకంటే ఎక్కువ లెంది పాయింట్ టు పాయింట్ చెప్పినా సరే నువ్వు బోర్ కొడుతుందని చెప్పేసి కామెంట్స్ అవైతే వస్తున్నాయి. కొంచెం వీడియోని కొంచెం తక్కువ చేసి చెప్పండి ఫాస్ట్గా అని చెప్తున్నారు. అందుకని నేను ఫాస్ట్గా ఎంత కవర్ చేయాలో అంతా నేను కవర్ చేశాను, కొంచెం ముందు వెనక అంతే అంతే. మీకేమనిపించింది, ఎవరు ఆట బాగుంది, ఎవరు ఆట బాగోలేదు, ఎవరు వర్స్ట్గా ఆడారని చెప్పేసి చెప్పండి. నాకు ఈ పూర్తి దాంట్లో వరస్ట్ వరస్ట్ ఎవరంటే అభయ్ అనే చెప్తాను. ఎందుకంటే చీఫ్ అయ్యుండి తన తన క్లాన్ వాళ్ళకి ఎక్కడా సపోర్ట్ ఇవ్వకుండా తను గివప్ ఇచ్చి కూర్చోవడం అనేది నాకు అస్సలు నచ్చలేదు. మరి మీకేమనిపించిందో తప్పకుండా నాకు కామెంట్ చేయడం మర్చిపోకూడదు. Okay, bye.